ACTOR CHARACTER, నటుడు పాత్ర. ఈ పుస్తకానికి ముందు మాటలు రాసిన ఆయన స్వాతంత్ర్య సమరయోధుడు, కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి, సినీ నటుడు. నవరసాల పోషణే నాటకరంగానికి ప్రాణం. అన్ని అభినయాలకు పూర్తి దోహదం చేసేవి నవరసాలే. నవరసాలు పోషించబడే నాటక ప్రదర్శనానికి జీవం పోస్తాయి. రసోత్పత్తి కానిదే అభినయం వెలువడదు. అభినయ భావం కలగనిదే అభినయం చలనం ఉండదు. అభినయం చలనం లేని నటన పేలవంగా ఉంటుంది. రసావేశం కలిగినప్పుడు అభినయం చలనం దానంతటదే ఏర్పడుతుంది. ఒకానొక సమాజం వారి హరిశ్చంద్ర నాటక ప్రదర్శనలో లోహితాస్యుడు పాముకాటుకు గురైనాడని వార్త విన్నప్పుడు చంద్రమతి పాత్రధారిని ఎక్కికి ఏడుపులు మొదలుపెట్టింది. ఏడుపు చాలా అస్వాభావికంగా ఉంది. కన్నకొడుకు మరణానికి చింతించే ఏ తల్లి ఇలా ప్రవర్తించటం చూడని ప్రేక్షకులు నవ్వేశారు. చూశారా ఎలాంటి విచారఘట్టం ఎలా నవ్వులు పాలైందో. దుఃఖరసం పొంగి పొర్లే విధంగా నటించలేకపోయింది. అలాంటప్పుడు చంద్రమతి పాత్రధారి నటిలా చలామణి అవుతుంది. చంద్రమతి పాత్రధారికి నిజంగా దుఃఖం అభినయించాలనే విషయం గుర్తున్నా ఎలా అనుభవించి అభినయించాలో గ్రహించలేకపోయింది. ఏ నటి కానీ నటుడు కానీ ఏ ఒక్క రసాన్నో ఆమూలాగ్రంగా గ్రహించినంత మాత్రాన ఏమీ ప్రయోజనం ఉండదు. భిన్న విభిన్న పాత్రలకు ధరిస్తాం గనుక అన్ని రసాలు, అభినయాలు, స్థాయిలు, చలనాదులు జీర్ణమై ఉండాలి. వాటిలో నటుడు మమేకమై ఉండాలి. నవరసాల్లోనూ కొన్ని రసాలు కలిసి వచ్చే మరో ఉదాహరణ చూద్దాం. బజారును వెళ్ళే ఒక పెద్ద మనిషి ముఖం మీద హఠాత్తుగా ఒక రాతి దెబ్బ తగిలి పెద్ద గాయమై రక్తం స్రవించింది.
పెద్ద మనిషి అటు ఇటు చూశాడు. ఓ కుర్రాడు పారిపోతున్నాడు. కోపం వచ్చిన పెద్ద మనిషి కుర్రవాడి వెంటపడ్డాడు. ఆ కుర్రవాడు అందటం లేదు. కోపం ఎక్కువై రౌద్రంగా మారిపోయింది. వాణ్ణి నరకాలన్నంత ఆవేశంతో వెంటపడ్డాడు. అలసిపోయిన కుర్రవాడు పెద్ద మనిషి చేతికి చిక్కాడు. చేత్తో ఒకటి తగిలించాడు. కుర్రవాడు బోరున ఏడ్చాడు. వాడి రక్తం తాగేటంత బీభత్సంగా ఉన్న పెద్ద మనిషికి జాలి కలిగింది. జాలితో పాటు కోపం కూడా జారిపోయి కరుణ కలిగింది. కళ్ళ వెంట నీళ్లు గిర్రును తిరిగాయి. ఇంతలో ఏడ్చే కుర్రాడు కళ్ళు తెరిచి గజగజ వణికిపోయాడు. పెద్ద మనిషి ఓదార్చాడు. ఎవరబ్బాయో అన్నాడు. కుర్రవాడు బదులు చెప్పాడు, మా అమ్మ కొడితే పారిపోయి వచ్చాను. ఆకలేసి మామిడికాయలకు గడ్డ వేస్తే అది వచ్చి మీకు తగిలి గాయమయ్యింది. నన్ను కొట్టకండి, నేను వెళ్ళిపోతానని బోరుని ఏడ్చాడు. కుర్రవాడిలా చెప్పినంతసేపు పెద్ద మనిషి తన కొడుకును తనే కొట్టినట్లు, కొట్టి పశ్చాత్తాపం పడిపోయినట్లు అయిపోయాడు. తొందరపడి పసికందును కొట్టినందుకు సిగ్గుపడ్డాడా పెద్ద మనిషి. కుర్రవాణ్ణి పట్టుకోవాలి, వాణ్ణి కొట్టాలి, వాడి రక్తం కళ్ళ చూడాలనుకున్న పెద్ద మనిషిలో అన్ని ఆవేశాలు అంతరించాయి. రాబాబు, ఇంటికి వెళదాం, అన్నం పెట్టిస్తా అన్నాడు. ఈ మాటలను విన్న కుర్రవాడు కాళ్లకు దండం పెట్టాడు. అమితానందంతో ఆ పెద్ద మనిషి వెంట నడిచాడు. చూశారా ఎలాంటి సంఘటన ఎలా ముగిసిందో? ఈ సంఘటనకు అనేక రసాలు అభినయాలు కలిసి పుష్టినిచ్చాయి. ఈ సంఘటనలో కోపం, కోపం నుండి రౌద్రం, భయానకం, బీభత్సం, కరుణ, శాంతం రసాలు ఉద్భవించాయి. వివిధ రసాల సమ్మేళనంతో మనలను ముగ్ధుల్ని చేసే ఇలాంటి సంఘటనలు ఏ ప్రేక్షకునికి కదిలించకుండా ఉండగలవు? సంఘటనను బట్టి సంఘటనలోని సన్నివేశాలను గురించి ఆయా అవస్థల్లో నవరసాలు ఉత్పన్నమవుతున్నాయి ఇందు మూలంగా తెలుస్తుంది. పైన వ్రాసిన సంఘటన ఎంత హృదయ విదారకంగా ఉందో ప్రతివారు ఆలోచించదగిన విషయం. ఈ విషయంలో కొత్తపల్లి బంగారరాజు గారు చాలా కాలంగా అభినయానికి సంబంధించి ప్రతి వారికి కూలంకషంగా అర్థం కావటానికి చిన్న చిన్న పుస్తకాలుగా నటనకు సంబంధించిన అనేక విషయాలను వివరించారు. ప్రస్తుతం నటుడు పాత్ర అనే విషయాన్ని పాత్ర చిత్రణ గురించి, పాత్ర యొక్క లక్షణాల గురించి, శారీరక లక్షణాల గురించి, సామాజికమైన సాంఘిక లక్షణాల గురించి, మానవ సంబంధమైన లక్షణాలు, నైతిక లక్షణాలు, పాత్ర చిత్రణ క్రమాన్ని, పాత్రలో వచ్చే మార్పుల గురించి మొదలైన విషయాలను ప్రతి విషయాన్ని సవివరంగా వివరించారు. నటీనటులుగా రాణించాలనుకున్నవారు పై విషయాలన్నింటినీ చదివి ఊరుకోవటం కాక తాను ధరించబోయే పాత్రలన్నింటికీ అనుసరించి ప్రతి పాత్రకు జీవం పోయవచ్చు. ఇటీవల నేను వెలువరించిన నటీనటులకు నా అభినయ సందేశాలు గ్రంథంలో పై విషయాలకు సాక్ష్యాలు దొరుకుతాయి. పూర్వనటులకు ఇలాంటి శిక్షణ లేదు. కానీ ఈరోజు నటనలో అనేకమైన విషయాలను నటీనటులు చూపిస్తున్నారు. ఈ మంచి సూచనలతో బంగారరాజు గారు ప్రతి విషయాన్ని చిన్న చిన్న పుస్తకాలుగా రచించి నాటక రంగానికి తోడ్పడుతున్నందుకు బంగారరాజు గారు అభినందిస్తున్నాను. మీ కృషి ప్రశంసనీయం. మరిన్ని మంచి పుస్తకాలు నటీనటులకు అందించగలరని ఆశిస్తున్నాను. కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి. మరికొన్ని విషయాలు మరో భాగంలో.